మోషే గారితో నాయకత్వం నడిచిన రెండో వ్యక్తి ఉన్నాడు, యెహోషువ. ఎవరు? యెహోషువ. ఒక అద్భుతమైన పరిచారకుడు, ఒక అద్భుతమైన లక్షణాలు కలిగిన యవనస్తుడు, నమ్మకంగా మోషేతో ఉన్నాడంతే. ఆశ్చర్యం ఏంటి తెలుసా? మోషే ఒకరోజు జనాల మీద కోప్పడ్డాడు. మీకు ఒకటి తెలుసా? పాస్టర్ గారిని అని చెప్పేసి ఎప్పుడు పడితే అప్పుడు కోపపడితే దేవుడు ఊరుకోడు. మీకు తెలుసా? దీనికి కూడా లెక్కరే, నేను పాస్టర్ని, నేను ఏదంటే చెల్లిపోతానని చెప్పి మీరు నాశనం అయిపోతారు సంఘాన్ని రాకపోతే, మీరు అధోపాతన పోతారు సంఘాన్ని రాకపోతే, మిమ్మల్ని కుక్కలు లాగుతాయి మీ రక్తాన్ని. ఈ మాటలు మాట్లాడడానికి నన్ను ఇక్కడ పెట్టింది ఆయన. ఏమండి? హెచ్చరించడం నా బాధ్యత, గద్దించడం నా బాధ్యత, దేవుని వాక్యాన్ని ఉన్నదున్నట్టుగా చెప్పడం నా బాధ్యత. నిన్ను ఏ రీతిలో ఉన్నా కూడా ఆశీర్వదించాల్సిందే నా బాధ్యత, కానీ నీ మీద శాపాలు పలికే పని నాకు ఇవ్వలే. శపిద్దామని బయలుదేరిన బిలాం వల్లే కాలేదండి బాబు. ఎవరి వల్ల కాలే? సోకాల్డ్ సోదిగాడు బిలాం వల్లే కాలే. శపించరా నాయన, నీకు దండం పెడతా, ఇంకో బ్యాగ్ ఎత్తారా అన్నా కూడా ఆశీర్వాదాలే వస్తున్నాయే, రావట్లే. నాకు తెలిసిన వాస్తవం ఒకటి, మోషే కానానుకు చేరపోవడం కారణం ఏంటి తెలుసా? మోషే ఏ పాపం చేయలే, నమ్మకంగా దేవుని కొరకు నిలబడ్డాడండి. 120 సంవత్సరాలు తన 80 సంవత్సరాల జీవితం కుటుంబాన్ని పట్టించుకోవాలి. మీకు తెలుసా? మోషే ఫ్యామిలీ పరంగా ఫెయిల్ అయిపోయాడు. మోషే గారు ఫ్యామిలీ పరంగా ఫెయిల్ అయిపోయాడండి. వాళ్ళ పిల్లల గురించి ఎక్కడ మీకు కనబడింది బైబిల్లో? ఎక్కడ ఫ్యామిలీ పరంగా ఫెయిల్ అయిపోయాడు మోషే. అంటే ఫ్యామిలీ కంటే ఎక్కువగా దేవుని సేవ కొరకు ఆలోచించాడు మోషే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. తన ఆరోగ్యం కంటే సేవే ముఖ్యం అనుకున్నాడు. 40 రాత్రింబగలండి అన్నం తినలే, నీళ్లు తాగలే. ఏమొస్తా చెప్పండి? అమ్మ శుక్రవారం ఉపవాసుకోవడం జరుగుతుంది. ఏందమ్మా ఏందమ్మా ఏవులు గేవులు గ్యాస్ అండి, ఉండలేనండి. పనికి వాళ్ళు తలాలు పోయి మాత్రం వ్యవహారం చేయమంటే గంటలు గంటలు చేస్తావు. అక్కడ ఏమి లేదు, గోవు లేదు. చర్చికి వచ్చి ప్రార్థన చేయమంటే ఏ వంట అంటావు, నీకు వందనాలు, నీ రోగాలన్నీ బయట పెడతావు, నిన్ను దేవుడు కూడా బాగు చేయలేకపోతున్నాడు. కానీ చర్చికి వస్తే రోగాలన్నీ బయట వేస్తావు. ఎండలో జెండా పట్టుకొని తిరగమంటే అసలు రోగం లేదు, గేగం లేదు, మందేగా.
నేను చూస్తానా దేవుడు? ఏం న్యాయం జరుగుద్దమ్మా నీకు? నేనేం చేయమంటావు చెప్పు? పాస్టర్ గారిలో పవర్ తగ్గిందంటావా, లేకపోతే లివర్ తగ్గిందంటావా, ఏదని అనుకో. ఇక ఆయన చేయనప్పుడు నేనేం చేసి, నేను భూత వైద్యుడినా, మంత్రి సినిమాకి నేను ఎత్తి మీద వేయడానికి ఆ సీన్ ఏం లేదుగా. ఆయన మాటను పంపి రోగులను బాగు చేశాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు అంటాడండి, ఇదిగో మోషే, నువ్వు పాలు తేనెలు ప్రవహించే దేశానికి అడుగు పెట్టవు, అయితే నిన్ను నమ్మకంగా వెంబడించాడే యెహోషువ, అతడు పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి వస్తాడు. గట్టిగా చప్పలు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ నా తర్వాత వీళ్ళని ఎవరు నడిపిస్తారు అనుకుంటున్నా, బాధపడగా. There is eligible person, he's none other but Joshua. యెహోషువ ఉన్నాడు అన్నాడు అంతే. తన వృద్ధాప్య కాలం ఆలోచిస్తున్నాడు, నా తర్వాత ఎవరిని అభిషేకిద్దాం. పిల్లల్ని చూస్తేనే పిల్లలు ఎవరు కూడా లైన్లోకి లేరు. మోషే గారికి పిల్లలు ఉన్నారు, కానీ ఎవరు కూడా లైన్లో లేరు. ఏం చేద్దాం, ఎవరికి ఎవరికైనా ఆలోచిస్తుంటే, ఇదిగో యెహోషువ, నూనె కుమారుడు యెహోషువ ఆత్మ పొందినవాడు కనుక ఎవరి మీద నీ చేయి ఉంచాలి నువ్వు? యెహోషువ మీద నీ చేయి ఉంచు, నేను నీ తర్వాత యెహోషువను వాడుకుంటానన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. యెహోషువ నమ్మకంగా వెంబడించాడు. యెహోషువ గారి గురించి కొన్ని విషయాలు చెప్తాను మీకు. అంటే వీళ్ళందరికీ ఇప్పుడు చెప్పేస్తావా అనుకోకు, రోజులు ఉన్నాయిగా, నేర్చుకుందాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కొంచెం వివరాలు చెప్పి కొంచెం ముందరికి వెళ్దామని. ఇంకొకరు ఉన్నారు గురు శిష్యులు, ఎవరు? లబో దిబానకండి. ఎవరాళ్ళు? ఎవరాళ్ళు? లబో దిబా, లంబు జంబా, ఎవరమ్మా? బైబిల్లో చెప్పుకోదగిన గురు శిష్యులు ఇంకెవరున్నారు? గురు శిష్యుల గురించి మాట్లాడాలంటే ఫస్ట్ వచ్చేది యెహోషువ, మోషే, యెహోషువ వస్తారు. తర్వాత ఎవరు వస్తారు? ఒక ఆయన బహిరంగ సభలో వాళ్ళ వాక్యం చదవరాని ఆయన, నిర్గమకాండ 17 అధ్యాయంలో జరిగిన సంఘటన గురించి చదవరాని ఆయన అంటే, యెహోషువ కత్తి వాత చేత అమ్మలక్కలను హతం చేశాడు అన్నాడు. ఎవరిని? అమ్మలక్కలతో యుద్ధం చేశాడు. అరే అమ్మలక్కలంటే అన్నం సమ్మక్క సారక్క వాళ్ళు తెలంగాణలో వచ్చేవాళ్ళు దరిద్రుడా. ఎవరు వచ్చేవాళ్ళు? తెలంగాణలో వచ్చేవాళ్ళు గొడవకి. నీకు దండం పెడతా. అమ్మలక్కలా అది రాక ఏమన్నాడు, అమ్మలక్కలతో యుద్ధం చేశాను. అమ్మలక్కలు కాదురా నాయన. అసలు చూడండి, ఎర్రైటీ చదివే వాళ్ళు ఉన్నారండి. అందుకని మేము మాకేమో కుదరక కుదరక ఒక్కోసారి తిప్పలు పడుతుంటాం. ఛాన్స్ చదవచ్చుగా బైబిల్ చదవరు, మాకు దొంతలో మాకు తగులుతారు వీళ్ళు. చదవంటారా బైబిల్ అంటేనే యెహోషువ అమ్మలక్కలతో యుద్ధం చేశాను అన్నాడు. అమ్మలక్కలతో కదా, అమాలేకులతో యుద్ధం చేశాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక.